హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఇది ఇంకా ఏకాదశి క్షీరాది ద్వాదశిది అయితే వ్లాగ్ అండి. టూ డేస్ది అయితే ఈ వ్లాగ్లోనైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా ఏకాదశి రోజు మార్నింగ్ అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేస్తున్నా కదా నెలంతా కూడా. ఇంకా మార్నింగ్ లేచి అయితే ఇట్లా తుల ఇంకా తులసమ్మ దగ్గరనైతే పిండి దీపాలు అయితే వెలిగించుకున్న, ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించిందండి. ఇంక ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా ముగ్గులు వేసుకొని ఇంటి ముందు కూడా దీపాలు అయితే వెలిగించిన. ఇంకా కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు అయితే ఒక మన మంచి తిథిగానైతే పూజలు అయితే చేసుకుంటామండి. ఇంకా నెలంతా కూడా మార్నింగ్ లేచి ఇంకా దీపారాధన చేయలేని వాళ్ళ కోసం అయితే ఏకాదశి నుండి అయితే ఇంకా ఐదు రోజులు అయితే ఇట్లా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు అండి. ఇంకా నేను అక్కడ తులసమ్మ దగ్గర పూజ అయిపోయినాక ఇంట్లో నిత్య దీపారాధన అయితే చేసి ఇంకా ఈరోజు అయితే లక్ష్మమ్మ వారికి అయితే పంచజ్వలాలతోటి అయితే నేను ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నాను ఈరోజు. ఇంకా ఏకాదశి కదా, ఇంకా కార్తీక మాసం తులసమ్మకు కూడా ఇట్లా అభిషేకం చేసినట్టు అవుతుంది కదా అని ఈరోజు అయితే నేను ఇక్కడ పసుపు నీళ్ళు ఇంకా ఇవన్నీ అయితే అన్నీ కలిపినాయండి. ఇక్కడ జవ్వాది, పచ్చకర్పూరం, పూలతోటి ఇంకా ఇంకా గంధం నీళ్ళు, శుద్ధ జలము, ఇంకొకటైతే కుంకుమ వాటర్ అండి. ఐదు రకాలుగానైతే ఈరోజైతే లక్ష్మమ్మ వారికి అయితే నేను ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నానండి. ఇంకా అభిషేకం ఈరోజు అభిషేకం చేయాలని ఎందుకో అనిపించిందండి నాకైతే. ఇంకా మార్నింగే కదా, పూజలు కూడా తొందరగా అయిపోతున్నాయి కాబట్టి మనకు కూడా కొంచెం టైం ఉంటుంది కదా, ఎక్కువనే మార్నింగే కదా. ఇంక ఈరోజు అయితే తులసమ్మకు కూడా పూజ చేసినట్టు అవుతుంది కదా అని నేనైతే ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే శుద్ధ జలంతో అయితే అమ్మవారికి అభిషేకం అయినాక తర్వాత పసుపు వాటరు, ఇంకా తర్వాత గంధం నీళ్ళు, తర్వాత ఇంకా కుంకుమ వాటర్ తోటి ఇంకా అన్నీ అయితే ఇట్లా పోసేసుకోవాలండి అమ్మవారి పైన. అష్టోత్తరాలు చదువుకుంటూ తులసమ్మ కానీ ఇంకా నేనైతే లక్ష్మీ అష్టోత్తరం అదే చదువుకుంటూ చేసుకున్నానండి. ఇంకా చివరగానైతే ఇక్కడనైతే నేను కుంకుమతోటి అభిషేకం చేస్తున్నా. తర్వాత మళ్ళీ మంచి వాటర్ తోటి చేయాలండి. మనము జవ్వాది అవన్నీ వేసి చేసినాం కదా, ఆ వాటర్ తోటి అయితే ఇట్లనైతే అభిషేకం చేసుకొని ఇంకా అమ్మవారిని అయితే ఒక మంచి పొడి క్లాత్ తోటి క్లీన్ చేసుకొని నిండుగా బొట్లతోటి అయితే అలంకరణ అయితే చేసుకోవాలి అమ్మవారిని. ఇక్కడనైతే నేను లోటస్ని అయితే ఇట్లా కుంకుమతోటి అయితే అలంకరణ చేస్తున్నా. అమ్మవారికి కూడా తుడిచేసి అక్కడ పెట్టి ఇంకా నిండుగానైతే బొట్టుతోటి అలంకరణ చేసిన. ఇంకా లక్ష్మీ అమ్మవారిని అయితే మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్యకి పౌర్ణమికి ఏదన్నా పండగలప్పుడు కానీ ఇట్లా అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంక ఈ కార్తీక మాసంలో కూడా ఎప్పుడైనా వీలున్నప్పుడు చేసుకుంటే కూడా ఇంకా మంచిదండి. ఇంకా అభిషేకం అయిపోయినాక నేను ఇంకా కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. కుంకుమార్చనకైతే ఒక కాయిన్ తీసుకొని ఇంకా అమ్మవారి కాయిన్ లాగా మనం భావించుకొని కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పసుపు కుంకుమ ఒక ఫ్లవర్ పెట్టేసి కుంకుమతోటి ఒక పదకొండు సార్లు అయితే శ్రీమాత్రే నమః అనుకుంటూ అయితే వేస్తున్నానండి. శ్రీమాత్రే నమః అంటే ఇంకా అన్ని అమ్మవార్లకైతే వర్తిస్తుందండి. ఇంకా మనం మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం అట్లా కూడా చదువుకుంటూ వేసుకోవచ్చండి. కుంకుమార్చన అయిపోయినాక వెంబడి అయితే మనం కుంకుమ అయితే ధరించాలండి కంపల్సరీగా. కుంకుమార్చన అయిపోయినాక మనం ఒక రెండు ఇలా అక్షంతలు అయితే వేసి కుంకుమ తీసుకొని అయితే మనం పెట్టుకోవాలి. మంగళసూత్రాలకు నుదుటకు పెట్టుకోవాలి. ఇంకా అమ్మవారికి కూడా నేను ఇక్కడ పచ్చకర్పూరం పువ్వులతోటి నిండుగానైతే అలంకరణ చేసిన. ఒక తామర పువ్వు కూడా తెప్పించి అయితే అమ్మవారికి అయితే నిండుగా అలంకరణ అయితే చేసిందండి. ఇంక ఇప్పుడైతే కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు ఒక మనకు ఒక పూ పూజ అనేది అయితే కంపల్సరిగా చేసుకుంటామండి. ఇంకా మనం ఈ ఎర్లీ మార్నింగ్ లేవలేని వాళ్ళైతే ఇప్పుడు ఏకాదశి నుండి అయితే ఇంకా ఐదు రోజులు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా దీపారాధన చేస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా నేను ఇక్కడ అమ్మవారికి అయితే పాలని నివేదన చేసిన, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టిన ఏకాదశి కదా అని. ఇంకా తెల్లవారైతే ద్వాదశి అండి. ఇంకా ఇప్పుడు ఈ ఇయర్ అయితే ప్రతి తిథి అయితే రెండు రోజులు వస్తుంది కాబట్టి ఇంకా ఏకాదశి ద్వాదశి కూడా కలిసి కూడా వస్తుందండి. మార్నింగ్ ఏకాదశి ఉంది, ఇంక ఈవినింగ్ అయితే ద్వాదశి తిథి ఉందండి. ఇంకా దీపారాధన అంతా అయిపోయి ప్రసాదం అంతా పెట్టేసినాక నేనైతే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే ఏకాదశి పూజ అయిపోయింది. ఇంకా మరుసటి రోజు అయితే ద్వాదశి పూజ కూడా నేను ఇంట్లోనే మీకు అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ద్వాదశి రోజు కూడా క్షీరాబ్ది ద్వాదశి అంటారండి. కార్తీక మాసంలో వచ్చే ఇంకా ద్వాదశిని అయితే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఇంకా ఆ రోజు అయితే తులసి అమ్మవారికి అయితే కళ్యాణం జరుగుతుంది. ఇంకా ఏకాదశి రోజు అయితే స్వామివారు యోగ నిద్ర నుండి బయటకు వచ్చి ఇంకా ద్వాదశ ద్వాదశి రోజు అయితే భూలోకం వస్తారు కదా, ఆ రోజు అయితే కళ్యాణం జరుగుతుంది అని అయితే పండితులు చెప్తారండి. ఇంకా ఈరోజు ద్వాదశి కాబట్టి నేను ఈరోజు తులసమ్మ దగ్గరనైతే ఐదు ఉసిరి దీపాలు అయితే వెలిగించుకోవాలనుకుంటున్నానండి. ఒక్కొక్క రోజు ఒకలాగా, ఒకరోజు పిండి దీపాలు, ఒకరోజు ఉసిరి దీపాలు, ఒకరోజు నార్మల్గా దీపాలు, ఇట్లా ఒక్కొక్క రోజు అయితే ఒక్కోలాగానైతే వెలిగిస్తామండి. కార్తీక మాసం కదా. అయితే ఈ ద్వాదశి రోజు ఇంకా కళ్యాణం కొంతమంది వీలు కాని వాళ్ళు పౌర్ణమి రోజు అయితే చేస్తారండి, తులసమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర. ఇంకా మేము కూడా పౌర్ణమి రోజే చేస్తామండి ప్రతి ఇయర్ కూడా. ఇంకా ద్వాదశి రోజు నార్మల్గా ఇట్లా ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించి ఇంకా పౌర్ణమి రోజు అయితే తులసమ్మది కళ్యాణం అయితే చేసుకుంటాం. ఇంకా ఆ రోజు అయితే తులసమ్మ నిండుగా అలంకరణ చేసుకొని ఇంకా వస్త్రాలు సమర్పించి పువ్వులతోటి ఇంకా అష్టోత్తరం అవన్నీ చదువుకొని అయితే ప్రసాదం పండ్లు అన్నీ పెట్టేసి ఇంకా అట్లనైతే పూజ అయితే చేసుకుంటాం. ఇంక ఈ ఐదు రోజులు అయితే మామూలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపాలు అయితే వెలిగిస్తూ ఇట్లనైతే పూజ చేస్తామండి. ఇంకా ప్రతి ఇయర్ ఎట్లా చేస్తామో మనం ఈ ఇయర్ కూడా అట్లే చేస్తాం కదా. నేనైతే ఇలానే చేస్తానండి ద్వాదశి రోజు. ఇంకా కళ్యాణం అంటూ పౌర్ణమి రోజే చేస్తా. ఇంకా ఈ మాసం అంతా వీలు కాని వాళ్ళు కూడా ఈ ఏకాదశి తిథి నుండి కూడా పా పౌర్ణమి వరకు అట్లా ఐదు రోజులు అయితే ఇట్లా మార్నింగ్ లేచి వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి కృతికా నక్షత్రాలు ఉన్నలోపు తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తేనైతే చాలా మంచిది. ఇంకా వీలున్న వాళ్ళు ఆ పౌర్ణమి ఒక్క రోజైనా వేసుకున్నా చాలా మంచిదండి. ఇంకా ఈ ద్వాదశి రోజు చాలామంది కూడా తులసమ్మ కళ్యాణం అయితే చేస్తారండి. ఇంకా స్వామివారి యోగ నిద్ర నుండి వచ్చి బయటకు వచ్చినాక జరిగే కళ్యాణం కాబట్టి ఇంకా తులసి మాత అంటే మహాలక్ష్మీదేవియే కదా. ఇంకా మహాలక్ష్మీదేవికి అయితే నిండుగా మనం ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అన్నట్టు ఉంటుందండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర పూజ అయిపోయినాకనైతే ఇంట్లో నేను నిత్య దీపారాధన అయితే ఇట్లా చేసుకున్నా. ఇంకా నేను ఇంట్లో నిత్య దీపారాధన దగ్గర కూడా తులసమ్మను పెట్టుకున్నా కదా. ఇంకా అమ్మవారిని కూడా ఈరోజు అయితే నిండుగా పూలతోటి ఇట్లా అలంకరణ చేసుకున్నా. ఇంక ఈ మాసం అంతా కూడా మనం ప్రతి ఒక్క రోజుకు ఒక విశిష్టత అయితే ఉంటుందండి. ఇంకా పౌర్ణమి, ఏకాదశి అని, ద్వాదశి అని, ఇంకా వచ్చే మళ్ళీ ఒక ఏకాదశి వస్తుంది. ప్రతి పండగ లాగానే ఉంటుందండి ప్రతిరోజు అయితే. ఎర్లీ మార్నింగే లేస్తాం కాబట్టి ఇట్లా పూజలు చేసుకుంటే కూడా చాలా ప్రశాంతంగానైతే అనిపిస్తుందండి. ఇంకా వీలు కాని వాళ్ళు పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ముట్టించుకుంటే చాలా మంచిదండి. ఇంకా నది స్నానానికి వెళ్ళడం, దీపారా దీపదానం చేయడం, ఇంకా ఏదైనా వస్త్రదానం అలా చేయడం చాలా మంచిదండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.